తుంగతుర్తి మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మంగళవారం రోజున పార్టీ మండల అధ్యక్షులు తాటికొండ సీతయ్య కాంతాచారి వర్ధంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడుతూ, శ్రీకాంతాచారి బలిదానం రాష్ట్ర వ్యాప్తంగా అగ్గిరగిలించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందని అన్నారు. భవిష్యత్ తరాలు శ్రీకాంతాచారి త్యాగాన్ని గుర్తుంచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు గుండాగాని రాములు గౌడ్, పట్టణ అధ్యక్షులు గోపగాని శ్రీనివాస్, చింతకుంట్ల మనోజ్, ఉప్పుల నాగమల్లు, కొండగడుపుల వెంకటేష్, గోపగాని వెంకన్న తదితరులు పాల్గొని నివాళులర్పించారు.
తెలంగాణ మలిదశ అమరవీరుడు తన ప్రాణాన్ని త్యాగం చేసి రాష్ట్ర సాధనలో అగ్గిరవ్వ రగిలించినటువంటి విద్యార్థి ఉద్యమ నాయకుడు శ్రీకాంతాచారి గారి వర్ధంతి సందర్భంగా తుంగతుర్తి మండల కేంద్రంలో నిర్వహిస్తున్న సందర్భంగా హాజరైనటువంటి ఉద్యమ నాయకులందరికీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొకటి ఆహుతిస్తానని చెప్పినటువంటి మహాకవి శ్రీశ్రీ గారి మాట ప్రకారం శ్రీకాంతాచారి తెలంగాణ రాష్ట్ర ఉద్యమ పోరాటానికి నేను సైతం అగ్నికి ఆహుతయి ఈ రాష్ట్ర సాధనలో నా పాత్ర వహిస్తానని చెప్పి తన ఆత్మ త్యాగాన్ని బలిదానం చేసినటువంటి శ్రీకాంతాచారి గారికి జోహార్లు అర్పిస్తూ, వారి యొక్క త్యాగం అజరామరమని వారికి మరొకసారి నివాళి అర్పిస్తూ, జోహార్ శ్రీకాంతాచారి గారికి, శ్రీకాంతాచారి గారికి సాధిస్తాం శ్రీకాంతాచారి ఆశయాలను, శ్రీకాంతాచారి ఆశయాలను. అమర్ హై శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి.